ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేసిన పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ నూతనంగా తలపెట్టిన ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య ప్రతి ఒక్కరి పట్ల జరిగించి ఉన్నాడని నమ్ముచు మరి క్షేమంగా గృహాల చేర్చి ఉన్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు దేవుడి మరి మనల్ని సజీవులుగా భద్రపరిచి ఉన్నాడంటే దేవుని కృప వల్లమేనండి. దాన్ని బట్టి మనం దేవునికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాంటి కృతజ్ఞతా భావము కలిగి దేవుని సన్నిధిలో మనం జీవించినట్లయితే మరి దేవుడు మన ఎడల తప్పక అనేక కార్యములు జరిగిస్తాడండి. అదే రీతిగా ఈరోజు రెండో తిమోతి ఒకటి పన్నెండో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆ హేతువు చేత ఈ శ్రమను అనుభవించుచున్నాను, కానీ నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడాలని రూఢిగా నమ్ముకొ రూఢిగా నమ్ముకొనుచున్నాను. దేవుడు మన దగ్గ మన ఎడల మనం ఎలాంటి దేవుని నమ్మినప్పుడు మనం దేవుడు ఎలాంటి కూడా సిగ్గు నొందనివ్వడండి. ఈ లోకంలో మనం దేవుడు గెలిపిస్తాడే కానీ ఎలాంటి యొక్క సందేహాన్ని మరి అవిశ్వాన్ని మన మనలో అవిశ్వాసాన్ని మనలో రానివ్వకుండా చూసుకోవాలి. కానీ మనలో సాతాను మొదటిగా మనకి అవిశ్వాసాన్ని మరి సందేహాన్ని కలగచేస్తాడు. అదే రీతిగా మన చుట్టూ ఉన్న వారు మనలో అవిశ్వాసాన్ని కలగచేస్తారు. మరి ఇవన్నీ మన యొక్క మన మనల్ని మన యొక్క భక్తి జీవితంలో పడగొట్టడానికి సాతాను పెట్టే చిక్కులండి. కానీ మనం గ్రహించుకోవాలి, ఇది దేవుని దగ్గర నుంచి వచ్చిందా ఈ యొక్క స ఇబ్బందులు మనకి, దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఇబ్బందిని కలిగించే విధంగా మరి శ్రమలు పెట్టడు కానీ సహింపలేనన్ని శ్రమలు పెట్టడు కానీ మరి అలా సహించలేని ఎడల మన తండ్రే మన పక్షాన వచ్చి మన బరువును మరి ఆ యొక్క సమస్యను తీసివేసే వారిగా ఉన్నాడండి. కానీ అప అపవాది మొదటిగా మన యొక్క మనకు ఒక సందేహాన్ని రేపుతుంది. అక్కడ మొదలవుతుందండి మన యొక్క మరి విజయాన్ని పొందుకోలేం కానీ పతనం స్టార్ట్ అవుతుంది. మన సందేహం ఎప్పుడైతే మొదలు పెడతామో అక్కడే కూడా మరి పతనాన్ని స్టార్ట్ చేయడానికి సహాయం మరి సా సాతానికి సహాయం దొరుకుతుంది. మనం ఆహా ఇతని జీవితంలో మనం ఇతను పడగొట్టే ఒక సందేహాన్ని మనం పెట్టాము అని చెప్పి. అలాగే మరి ఏలియా ఏలియా కాలంలో మరి అహాబు ఎలిజబెత్ కాలంలో మరి అక్కడున్న ప్రజలందరూ కూడా యెహోవా తండ్రిని కొంతసేపు మరి దేవుడని నమ్ముతారు, మరి భార్య బయలుని దేవుడని నమ్ముతారు. కానీ ఈ అహాబు ఎలిజబెత్ వారు పరిపాలించే విధంలో వారిని ఒక కన్ఫ్యూజన్ లో పెట్టేశారండి. బయలును ఆరాధించినప్పుడే బయలే గొప్ప దేవుడు, బయలే దేవుడు అని చెప్పి వారు మరి వారు మరి వారు పరిపాలించడంలో వారి యొక్క పరిస్థితులన్నీ మారిపోయినాయి. అక్కడ దేవుడా మరి మరి దేవుని నమ్మాలా, యెహోవా తండ్రిని నమ్మాలా, బయలుని నమ్మాలా కూడా తెలియని స్థితిలో కూడా వారు ఉన్నారు. అప్పుడు మరి అక్కడ దేశంలో కరువులు సంభవించినాయి. ఆహారం లేదు, పశువులకు మేత లేదు, తినడానికి ఏ ఏది కూడా ఆహారం లేని కరువు వచ్చినప్పుడు, వర్షం కొదువైనప్పుడు ఏలియా గారు మరి ప్రార్థన చేస్తాడండి. ప్రార్థన చేసి మరి ఆయన మరి దేవుని సన్నిధిలో ఏడు మార్లు ప్రార్థన చేసి మరి ఆయన ప్రార్థించినప్పుడు ఆకాశపు తుమ్ములు విప్పి దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు. మరి వర్షాన్ని కురిపించినప్పుడు దేవుడు అక్కడ కార్యం చేసి ఉన్నాడు కదండి. అలా తర్వాత మరి బయలుదేవతలను కొలిచి ఆరాధించేవారు మరి అక్కడ ఎలియా బయలు బలిపీఠాన్ని కట్టించి దేవుడు దహన బలి అర్పించినప్పుడు ఆ దహన బలి అక్కడ ఉన్న వారందరూ బయలుదేవతలకు పెట్టినప్పుడు ఆ దహన బలి ఏమవుతుందండి? అది అర్పించబడదు. కానీ మరి ఏలియా గారు ప్రార్థించినప్పుడు అక్కడ దహన బలిని అర్పించబడుతుంది. వారందరూ కూడా దాని దృశ్యాన్ని చూస్తారు. చూసి మరి అప్పుడు యెహోవానే తండ్రి మరి వర్షాన్ని కురిపించాడని అవన్నీ కూడా నమ్మి వారు వస్తారు. కానీ మరి యేసు ఏమ యేసు ఏమంటాడండి? చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. మరి ఆనాడు తోమా కూడా మరి ఆయన పక్కటి ఎముకలో మరి నువ్వే క్రీస్తు అయితే పక్కలో బళ్ళెంలో పొడిచారు కదా అని చెప్పి ఏలు పెట్టి చూసిన తర్వాతే తోమా గారు నమ్మారు. అలా కాదు కానీ మన తండ్రి మన మనం కూడా ఏమై ఉన్నామండి? మనం చూసే చూస్తేనే అది నమ్ముతున్నాం, అలా లేదంటే నమ్మలేకపోతున్నాం. అలా మనలో సందేహాలు, డౌట్స్ అనేక రకమైనవి అపవాది మనల్ని కలిగిస్తుందండి. వారు మన చుట్టూ ఉన్న వారితోనే అన్ని రకాలుగా అవిశ్వాసాన్ని మనలో పెంచుతుంది అది. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో మరి దేవుడు మన పక్షాన కార్యం చేస్తాడు ఆయన నమ్మి ఉన్నాం కనుక మనం ఎన్నడూ కూడా సిగ్గుపరచడని నమ్మి విశ్వసించాలి. అది దావీదు గారు కూడా మరి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలందరిలో దావీదు మరి తక్కువైనప్పటికీ దేవుడు దావీదునే మా రాజుగా ఎంచుకున్నాడండి. మనం చెప్పలేం, అంటే మనం అందరం భక్తిలోనే ఉంటాం అనుకుంటాం, కానీ మనం దేవునిలో పూర్తిగా నమ్మి భక్తి ఎవరు రాస్తారో వారి ఎడల కార్యాలు జరిగిస్తాడండి తండ్రి. మరి అందరూ కూడా ఇప్పుడు ఎలా అయిపోయామంటే సందేహం కలిగిన వారు, డౌట్స్, ఈ కార్యం జరిగిద్దా జరగదా, లేదా నా బిడ్డలకి మంచి ఉద్యోగం వచ్చిద్దా లేదా రాదా, మా బిడ్డలు మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారా వెళ్ళలా, లేకపోతే ఈ జాబ్ నాకే వస్తుందా లేదా రాదా, ఈ డిఎస్సి ఎగ్జామ్ రాసాము, ఈ డిఎస్సి ఎగ్జామ్లో నాకు వస్తుందా రాదా, మనకు ఒక కన్ఫ్యూజన్ అండి, ఒక డౌట్ని రేపుతుంది, ఒక సందేహాన్ని రేపుతుంది. అలాంటిది ఏమి వద్దండి, నమ్మండి, విశ్వసించండి. అది డిఎస్సిలో మరి జాబే కానివ్వండి, మీకు బయట జాబే కానివ్వండి, లేదంటే మీ బిడ్డల స్థితిమంతులుగా మరి మార్చబడాలడానికి ఒక సీట్ రావడానికి, మరి బిడ్డలు అనేక మరి ఉన్నతమైన స్థానాలు పొందుకోవాలంటే ముందు మనలో నమ్మిక ఉండాలండి. అట్టి నమ్మికను మనం జయించలాగున మరి దేవుని సన్నిధిలో మన విశ్వాసాన్ని బలపరుచుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. మరి నోవాహు కూడా అలా ఆనాటి దినాల్లో నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. మరి దేవునిచ్చే మాటకు లోబడ్డాడు. ఆయన ఏది చెప్పాడు దాన్ని నమ్మి విశ్వసించి చేశాడండి. దాన్ని బట్టి నోవాహు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. మనం ఏ విధంగా ఉంటున్నామో కూడా మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన పక్షాన యుద్ధము చేయవాడు యెహోవా ఉన్నాడని దావీదు గారు అన్నారు. అది కత్తివాటి కానీ ఇద్దరు ఆయుధాల వల్ల కాదు, కానీ నా పక్షాన యుద్ధము చేయవాడు యెహోవా ఉన్నాడని చెప్పి దావీదు గారు అన్నారండి. అలాగా మనం కూడా మన పక్షాన యేసయ్య ఉన్నాడు, మన పక్షాన కార్యం జరిగిస్తాడు, నా తండ్రి నా పక్షాన కార్యం జరిగిస్తారు, నేను చూడగలుగుతాననే విశ్వాసాన్ని బలపరుచుకోండి. మన తండ్రి ఏంటంటే రోషము కలిగిన తండ్రి. మనకి ఎందుకండి కార్యాలు జరిగించవు? మనలో ఉన్న అవిశ్వాసమే, మనలో ఉన్న డౌట్సే, మనలో ఉన్న సందేహాలే మన యొక్క ఆశీర్వాదాన్ని దూరం చేస్తున్నాయి. అలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సందేహాలను విడిచిపెట్టండి. దేని గురించి మీరు దేవుని సన్నిధిలో అడుగుచున్నారో నా తండ్రి నాకు ఇస్తాడని చెప్పనండి. మీరు ఇంట్లో మరి మన బిడ్డలు మన తల్లిదండ్రులను అడుగుతారు కదండి. బిడ్డలు ఎంతో మంది నా తండ్రికి ఇది అడిగాడంటే నా త-, నా, మా డాడీ ఇస్తారు, లేదా మా మమ్మీ ఇస్తారని వాళ్ళు ఆశ పెట్టుకుంటారు, అది నమ్ముతారు. మనం కూడా మన తండ్రి అయిన యేసయ్యని అడుగుతాం. సూటిగా, తేటగా, రూఢిగా నమ్మండి. నా తండ్రి నన్ను కా నాకు ఇస్తాడు, ఇది జరిగిస్తాడని నమ్మండి. సందేహాన్ని విడిచిపెట్టి మరి దేవుని సన్నిధిలో మనం విశ్వాసంతో పోరాడదాం, కార్యాలు చూద్దాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకోండి. ప్రతిరోజు దేవునికి కొంత సమయాన్ని కేటాయించండి. దేవుడిచ్చే జవాబును మనం మరి ఆయన ప్రేమను రుచి చూడాలండి. ఆయన రుచి చూసి అనుభవించిన వారు ఎన్నడూ కూడా విశ్వాసంలో మరి క- పడిపోకుండా దేవుడు స్థిరంగా నిలబరుస్తాడు. ఆయన ప్రేమను చూసి మనం ఆయన ప్రేమను రుచి చూడగలిగే కృపను మనం అనుగ్రహించాలని మన తండ్రి అయిన యేసయ్య దగ్గర, ఆయన పాదముల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేద్దామండి. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ వీడియోస్ ద్వారా మనం ఒకరికొకరు ఆధ్యాత్మిక జీవితంలో బలపడదాం, ఇంకా విశ్వాసంతో కలిగి ప్రార్థన చేద్దాం. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నాయి అంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలపండి. నా జీవితంలో నా తండ్రి అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేసి చూపించాడని ఎవరైనా ఉన్నట్లయితే వారు ఆ కామెంట్ సెక్షన్లో నాకు జరిగించాడని చెప్పి కామెంట్ పెట్టండి. అదే రీతిగా ఈరోజు మరి మనం దేవుని పాదాల దగ్గర ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రభా, ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము, నీ కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. మా తండ్రి సహాయకుడవు, సంరక్షకుడవు నా తండ్రి, నీకు వందనాలు. ఉదయం నుంచి మా బిడ్డలను, మమ్ములను, మా ప్రియ బిడ్డలందరినీ కూడా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాది దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు. నీ సన్నిధిలో కనిపెట్టుట, కన్నీరు విడిచుట, ప్రార్థన చేయుట మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పన్నిద మీ పాదముల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి. మేమందరము కలిసి ఏకీభవించుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నీ సన్నిధిలో మేము ఎలా జీవించాలో మీరు మాకు నేర్పించున్నారయ్యా. ఏ హేతువు చేత ఈ శ్రమను అనుభవించుచున్నాము గాని నాయన, నమ్మిక ఉంచినప్పుడు ప్రభా ఎరుగుదురని ప్రభా, మీరు సిగ్గు నొందదురని మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. రాబోయే సంగతుల గురించి మీరు రూఢిగా నమ్మమన్నారు. అటు సమయం వచ్చే వరకు కూడా నా తండ్రి నా పక్షాన జరిగిస్తాడని రూఢిగా నమ్మమన్నారయ్యా. అటు నమ్మే కృపను మాకు అనుగ్రహించండి నాయన. అల్లాడు ఏలీయా గారు చేసిన నా తండ్రి అద్భుతాన్ని బట్టి నాయన వారు చూసి నమ్మి ఉన్నారు. కానీ నాయన చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని మీరు చెప్పి ఉన్నారయ్యా. ఆనాడు తోమా కూడా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నన్ను నిన్ను చూసి నాయన పక్కటెముకలో నా తండ్రి ఆ యొక్క నాయన బళ్ళెముతో పొడిచిన దగ్గర వేలు పెట్టితే కానీ నమ్మలేకపోయాడయ్యా. అప్పుడు మీరు అన్నారు కదా నాయన, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని చెప్పి ప్రభా, అలాంటి అహాబు ఎలిజబెత్ వారిని కన్ఫ్యూజన్ లో పెట్టి ప్రభా, బయలు దేవతలు నిజమైన దేవుడని కొంతసేపు, యెహోవా తండ్రి నిజమైన దేవుడని కొంతసేపు వారి సందేహాలతో అనుమానాలతో ప్రభా అవిశ్వాసంతో అనేక రకాలుగా ఉన్నారు ప్రజలు ప్రభా. అలాంటి టైంలో కరువులు నా తండ్రి నాయన ఆహారం లేక ఎన్నో ఇబ్బందులు పడుచు వర్షము లేనప్పుడు ప్రభా ఏలియా గారు ఏడు మార్లు ప్రార్థించి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా వర్షమును కురిపించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. వర్షము ద్వారా నా తండ్రి ఆ భూమి మరలా సేద్యపరుచుకున్నట్టుకు సహాయం దయచేసి బలిపీఠము కట్టినప్పుడు ప్రభా నాయన బయలుకు కట్టిన బలిపీఠం వారు నాయన అది అర్పించినప్పుడు నాయన నా తండ్రి ఏలియా గారు కట్టిన బలిపీఠం ద్వారా నా తండ్రి నాయన ఆ నా తండ్రి దహించినప్పుడు ప్రభా అక్కడ వారందరూ కూడా నమ్మి ఉన్నారు ప్రభా. నీకు వందనాలు స్తోత్రము. మేము కూడా నాయన ఈ లోకంలో ప్రతిదీ చూస్తున్నాము కానీ ప్రభా చూడక నమ్మువారు ధన్యులని చెప్పి మాట్లాడుచున్నట్లుగా మేము కూడా నా తండ్రి ఆనాడు నా తండ్రి అహాబు కాలంలో ఉన్న ప్రజల వలె మేము ఉంటున్నామేమో, అలా కాకుండానట్లు సహాయము దయచేయండి నాయన. దావీదు వలె మేము నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. యుద్ధము యెహోవాదే అన్నాడు ప్రభా. దావీదు గారైతే నా తండ్రి మా పక్షమును యుద్ధము చేయువాడు నీవై ఉన్నావు నా తండ్రి. మా పట్ల నా తండ్రి అసాధ్యమైన కార్యములను సుసాధ్యపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. రోషము కలిగిన తండ్రివి నీవై ఉన్నావు. మా పక్షాన అనేక అద్భుతాలు జరిగించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. అపవాది నా తండ్రి సాతాను అనేక మార్లు మాలో నా తండ్రి సందేహాలను రేపుతుందయ్యా. నా తండ్రి మా చుట్టూ ఉన్న వారు ప్రభా అవిశ్వాసపు మాటలతో మా హృదయాన్ని పాడు చేస్తున్నారయ్యా. అలా మేము ఉండకుండానట్లు ప్రభా మాలో సందేహాన్ని తీసివేయండి, డౌట్స్ ని తీసివేయండి ప్రభా. నా తండ్రి నమ్మకాన్ని మాకు దయచేయండి, రూఢిగా నమ్మగల శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నీకు వందనాలు స్తోత్రములు. ఇజ్రాయేల్ ప్రజలందరిలో నా తండ్రి దావీదు గారు నా తండ్రి కన్నా ఎంతో మంది శ్రేష్ఠులు ఉన్నారు ప్రభా, జ్ఞానవంతులు ఉన్నారు. కానీ దావీదు గారు నువ్వు ఎంచుకున్నావయ్యా. తన భక్తి విధానాన్ని బట్టి, తన నీ ఎడల చూపించిన నా తండ్రి నాయన నమ్మకాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రభా దావీదు గారిని రాజుగా ఎంచుకున్న దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. గొలియాతును చంపి ఉన్నాడంటే నీవు వారి పక్షాన యుద్ధం చేసి ఉన్నాడు. సింహము ఉన్న నా తండ్రి నాయన నాయన ఎలుకబంటలను చంపి ఉన్నాడంటే అది నాయన వారికి నాయన నాయన దావీదు గారికి ఇచ్చిన నువ్వు నమ్మకాన్ని బట్టి నా తండ్రి విశ్వాసాన్ని బట్టి నాయన తన యొక్క బలాన్ని చేకూర్చి మీరు తోడుగా ఉండి ఆ యొక్క అన్నింటిని జయించే శక్తిని అనుగ్రహించాడు నాయన. అలాడు నోవాహు నాయన నువ్వు చెప్పిన మాటను నమ్మి విశ్వసించి ప్రభా నువ్వు చెప్పిన ప్రకారం చేశాడు కనుక నోవాహు నీతిమంతుడిగా ఎంచబడి నాయన నా తండ్రి నోవాహు సంతానంగా మమ్మల్ని నిలబెట్టిన దేవానికి వందనాలు. ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నావయ్యా, ఎన్నో ఒక అద్భుతాలు చేస్తున్నావు, కానీ వాటిని నమ్మి విశ్వసించలేని స్థితిలో మేము ఉంటున్నాం. మొదటిగా మాలో విశ్వాసాన్ని నింపుకునే ప్రభా నా తండ్రి మమ్మల్ని గెలిపిస్తాడు, మా తండ్రి మమ్మల్ని నా విజయాన్ని చేకూరుస్తాడని ప్రభా నా తండ్రి నాయన ఏ ఏ బిడ్డలు ఏది ఆశపడి నీ సన్నిధిలో అడుగుచున్నాడో ఆశపడి ప్రాణమును తృప్తిపరిచినట్లుగా ప్రతి బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడినట్లుగా మీరే సహాయము దయచేసి నడిపించుతారని నమ్ముచు ప్రభా. ఇంకా మార్గాల మధ్యలో ఎవరున్నట్లయితే క్షేమంగా గృహాలు తీసుకురండి నాయన. ఈ రాత్రికాల సమయంలో దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళి చిన్న బిడ్డలు ఉన్నారైతే వారిని జ్ఞాపకం చేసుకో. వారి మా గమ్యం చేరు వరకు నీకు కాపుదల దయచేయి. ఏ బిడ్డల బలహీనత బాధపడుచున్నారు వారికి నెమ్మదినివ్వండి. నా తండ్రి నన్ను స్వస్థపరుస్తాడని నమ్మే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నువ్వు అనేక కార్యాలు చేసిన తండ్రివి, మరణశయం నుంచి లేపిన దేవుడు ప్రభా. ఏ బిడ్డలు కూడా దిగులుతో బాధతో తండ్రి ఇబ్బందులతో నా తండ్రి బాధపడుచున్న వారందరికీ నెమ్మది దయచేయండి నాయన. నీ వాక్కుల చేత అనేక మందిని బలపరచడానికి నాకు శక్తిని ఇవ్వగల కృపను అనుగ్రహించండి. మా ప్రార్థనల ద్వారా ఆ ఆత్మ రక్షించబడినది నా తండ్రి నాయన మాకెంతో నా తండ్రి ఆశీర్వాదముగా మార్చబడుతుంది. వేలాది దేవదూతలతో నీ సన్నిధిలో ప్రభా నాయన గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆత్మల రక్షణ కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం, జ్ఞాపకం చేసుకొని నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించగల కృపను దయచి మా వాక్కుల చేత అనేక మంది హృదయాలు తెరవబడుటకు కుటుంబాలుగా కట్టుకొనుటకు సహాయం దయచి నీ సన్నిధిలో కొంత సమయాన్ని గడిపి నీతో సహవాసం చేసే వారిగా, నీ సన్నిధి నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా నీ ప్రేమను రుచి చూచి తెలుసుకోగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో పడక వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేయండి. ఏ బిడ్డలకు ఏ బలహీనతలు, ఏ అనారోగ్యాలు, ఏ ఇబ్బందులు కలగకుండానట్లు ప్రశాంతమైన నిద్ర పట్టుటకు సహాయం దయచేయండి. వేకుజామున లేచి మరలా నీ నామాన్ని స్తుతించే వరకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.